పునీత వాలెంటైన్ పునీత వాలెంటైన్ మరియు వాలంటైన్స్ డే వేడుకల కథ రహస్యం, భక్తి, శృంగారం మరియు పురాణంతో అల్లిన కథ. క్రైస్తవ అమరవీరుడి జీవితంలో పాతికిపోయినప్పటికీ వాలంటైన్స్ డే ప్రేమ, ఆప్యాయతతో ప్రపంచవ్యాప్తి వేడుకగా మారింది. అయితే దాని మూలాలు పురాతన ఆచారాలు, విశ్వాసం యొక్క సాహసోపేతమైన చర్యలు, అసమానతలను ధిక్కరించే ప్రేమ స్ఫూర్తితో కప్పబడి ఉన్నాయి. చరిత్ర మనకు చెప్పగలిగేంత ఉత్తమమైన పూర్తి కథ ఇక్కడ ఉంది. పునీత వాలెంటైన్ యొక్క మూలం. పునీత వాలెంటైన్ యొక్క మూలాలు కొంత రహస్యంగా ఉన్నాయి. చారిత్రక కథనాలు రోమన్ సామ్రాజ్యంలో నివసించిన వారి విశ్వాసం కోసం బలిదానం చేయబడిన వాలెంటైన్, లాటిన్ వాలెంటినస్ నుండి అనే అనేక మంది వ్యక్తుల గురించి చెబుతాయి. వాలెంటైన్ అత్యంత జరుపుకుంటారు సెలవుదినంతో అనుబంధించబడింది. మూడవ శతాబ్దంలో రెండవ క్లాడియస్ గారు చక్రవర్తి పాలనలో రోమ్లో నివసించిన పూజారి అని నమ్ముతారు. క్లాడియస్ the cruel అని పిలువబడే రెండవ క్లాడియస్ గారు అనేక యుద్ధాలు చేసిన కఠినమైన పాలకుడు. అవివాహిత పురుషులు మంచి సైనికులను తయారు చేస్తారని అతను నమ్మాడు, ఎందుకంటే వారి భార్యలు లేదా పిల్లలతో జత చేయబడరు. ఫలితంగా అతను బలమైన జతకాని సైనిక శక్తిని నిర్ధారించడానికి యువకులకు వివాహాన్ని నిషేధిస్తూ శాసనం జారీ చేశాడు. ఈ క్రమం వాలెంటైన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టింది. అతను పూజారి మరియు వివాహం యొక్క మత కర్మను విశ్వసించాడు. వాలెంటైన్ వివాహాన్ని పవిత్రమైన యూనియన్గా భావించాడు. యువ జంటలకు రహస్య వివాహాలు చేయడం ప్రారంభించాడు. వాలెంటైన్ ఖైదు మరియు అద్భుతాలు. పురాణాల ప్రకారం వాలెంటైన్ యొక్క రహస్య వేడుకలు త్వరలో కనుగొనబడ్డాయి. అతను అరెస్టు చేయబడ్డాడు. జైలులో ఉన్నప్పుడు అతను జైలర్ కుమార్తెకు అంధత్వం నుండి వైద్యం చేయడంతో సహా అద్భుతాలు చేశాడని చెప్పబడింది. వాలెంటైన్ మరియు యువతి మధ్య ప్రత్యేక బంధం పెరిగింది. అతను నిర్బంధంలో ఉన్న సమయంలో అతనిని సందర్శించేవారు. పురాణంలో అత్యంత ప్రసిద్ధి భాగాలలో ఒకదానిలో వాలెంటైన్ అతనిని ఉరి తీయడానికి ముందు జైలర్ కుమార్తెకు మీ వాలెంటైన్ అని సంతకం చేసి ఒక గమనిక రాసినట్లు చెబుతారు. Your Valentine అనే ఈ పదబంధం ప్రేమ మరియు ఆప్యాయత యొక్క సంతకం వ్యక్తీకరణగా మారింది. దీనిని ప్రజలు ఇప్పటికీ అక్షరాలు మరియు కార్డులలో ఉపయోగిస్తున్నారు. చక్రవర్తి ఆదేశాలను అతని విశ్వాసానికి కట్టుబడి ఉన్నందుకు వాలెంటైన్ చివరికి మరణశిక్ష విధించబడ్డాడు. అతను గద్దలు, రాళ్లతో కొట్టబడ్డాడు. తరువాత ఫిబ్రవరి పద్నాలుగున దాదాపు రెండు వందల అరవై తొమ్మిది లేదా రెండు వందల డెబ్బై ఏడులో శిరచ్ఛేదం చేయబడ్డాడు.
ఈ రోజును అతని పండుగ రోజుగా చేసుకున్నాడు. అతని ధైర్య సాహసాలు, కనికరం, ప్రేమ, విశ్వాసం పట్ల లొంగని భక్తి అతనిని మించిపోయిన వారసత్వాన్ని మిగిల్చాయి. పునీత వాలెంటైన్ కథ వ్యాప్తి. అతని మరణము తరువాత వాలెంటైన్ యొక్క ధైర్యం, అతను ప్రేరేపించిన ప్రేమ యొక్క కథలు వ్యాప్తి చెందడం కొనసాగింది. నాలుగు వందల తొంభై ఆరు ఏడిలో ఒకటవ పోప్ గిలాసియస్ గారు పునీత వాలెంటైన్ను క్రైస్తవ విశ్వాసం యొక్క అమరవీరునిగా గౌరవించారు. ఫిబ్రవరి పద్నాలుగుని పునీత వాలెంటైన్స్ డేగా ప్రకటించారు. పోప్ యొక్క డిక్రీ ఫిబ్రవరి మధ్యలో జరిగిన పురాతన రోమన్ సంతానోత్పత్తి వేడుక అయిన లుపెర్కాలియా యొక్క అన్యమత పండుగను భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. లుపెర్కాలియా లాటరీలో పురుషులు స్త్రీలను జత చేయడంతో కూడిన ఆచారాలను కలిగి ఉంది. పునీత వాలెంటైన్ యొక్క ప్రేమ, త్యాగం యొక్క వారసత్వాన్ని మరింత అర్థవంతమైన జ్ఞాపకార్థంగా ఈ వేడుకను క్రైస్తవీకరించాలని పోప్ గిలాసియస్ ఉద్దేశించారు. క్రైస్తవ మతం యూరప్ అంతటా వ్యాపించడంతో పునీత వాలెంటైన్ ఒక ప్రసిద్ధ పునీతి అయ్యాడు. ప్రజలు అతనిని స్వచ్ఛమైన ప్రేమ, భక్తి మరియు ధైర్యానికి చిహ్నంగా గౌరవించారు. రొమాంటిక్ వాలెంటైన్స్ డే ఆవిర్భావం. వాలెంటైన్స్ డే ఒక శృంగార సెలవు దినంగా మధ్య యుగాలలో, ముఖ్యంగా ఇంగ్లాండ్, ఫ్రాన్సులలో రూపుదిద్దుకుంది. ఈ యుగంలో ఫిబ్రవరి మధ్యలో పక్షుల సంభోగం కాలం ప్రారంభమైందని ప్రజలు విశ్వసించారు. ఇది వాలెంటైన్స్ డే ప్రేమ, శృంగారంతో ముడిపడి ఉందనే ఆలోచనకు దారితీసింది. ఈ నమ్మకం ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికులకు అక్షరాలు, ఆప్యాయత యొక్క చిహ్నాలను మార్పిడి చేసుకునే రోజుగా మారింది. ప్రసిద్ధ Geoffrey Chaucer the Canterbury Tales రచయిత పద్నాలుగవ శతాబ్దంలో రాసిన తన కవిత పార్లమెంట్ ఆఫ్ పౌల్స్లో వాలెంటైన్స్ డేని శృంగార దినంగా ప్రాచుర్యం పొందడంలో సహాయం చేసిన ఘనత పొందారు. చౌసర్ పక్షులు తమ సహచరులను వెంబడించడంలో పునీత వాలెంటైన్స్ డే నాడు జత కట్టడం గురించి రాశాడు. ప్రేమికుల రోజును ప్రేమ సీజన్తో విలీనం చేసి కొత్త సంప్రదాయానికి నాంది పలికాడు. పదిహేనవ శతాబ్దానికి ప్రేమికులు తమ భావాలను శృంగార పద్యాల్లో వ్యక్తం చేయడంతో ఆంగ్ల కోర్ట్లీ సర్కిల్లో వాలెంటైన్స్ డే ప్రజాదరణ పొందింది. ఈ ఆచారం క్రమంగా అభివృద్ధి చెందింది. ప్రజలు తమ ప్రేమను జరుపుకోవడానికి కార్డులు, పువ్వులు, చిన్న బహుమతులు మార్చుకుంటారు. ఆధునిక ప్రపంచానికి వాలెంటైన్స్ డే వ్యాప్తి. ప్రేమికులు కార్డులను పంపే సంప్రదాయం పద్దెనిమిదవ శతాబ్దపు ఇంగ్లాండులో విస్తృతంగా వ్యాపించింది. ప్రజలు శృంగార పద్యాలతో అలంకరించబడిన చేతితో రాసిన ప్రేమ గమనికలను పంపేవారు. పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ప్రింటింగ్ ప్రెస్ రాకతో వాణిజ్యపరంగా ముద్రించిన వాలెంటైన్స్ కార్డులు విస్తృతంగా అందుబాటులోకి వచ్చాయి.
ఈ కార్డులలో లేస్ రిబ్బన్లు, రోమన్ ప్రేమ, దేవుడు మన్మధుడు వంటి చిహ్నాలతో విస్తృతమైన డిజైన్లు ఉన్నాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో Mother of the American Valentine అని పిలువబడే ఎస్తర్ హౌలాండ్ లేస్, పూల చిత్రాలు, హృదయపూర్వక పద్యాలతో అలంకరించబడిన భారీ ఉత్పత్తి వాలెంటైన్స్ డే కార్డులను సృష్టించడం, విక్రయించడం ప్రారంభించినప్పుడు పంతొమ్మిదవ శతాబ్దంలో యునైటెడ్ స్టేట్స్లో వాలెంటైన్స్ డే ఊపందుకుంది. ఆమె సృజనాత్మకత వాలెంటైన్స్ కార్డులకు ప్రజాదరణ రేకెత్తించింది, సెలవు దినాన్ని విస్తృతంగా జరుపుకునే సందర్భంగా మార్చింది. వాలెంటైన్స్ డే నేడు ప్రేమ యొక్క ప్రపంచ వేడుక. నేడు వాలెంటైన్స్ డే ప్రపంచవ్యాప్తంగా ప్రేమ, ఆప్యాయత దినంగా జరుపుకుంటారు. అయినప్పటికీ దాని ఆచారాలు సంస్కృతిని బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని దేశాల్లో ఇది శృంగార ప్రేమను వ్యక్తీకరించడానికి ఒకరోజు అయితే, మరికొన్ని దేశాల్లో ఇది స్నేహం మరియు కుటుంబం యొక్క విస్తృత వేడుక. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తమ భావాలను తెలియజేయడానికి బహుమతులు, చాక్లెట్లు, పువ్వులు మరియు కార్డులను మార్పిడి చేసుకుంటారు. ఉదాహరణకు, ఇటలీలో ప్రేమికులు తరచుగా బాసి పెరిగిన చిన్న చాక్లెట్లతో కప్పబడిన హాజల్ నట్లను ప్రేమ నోట్స్లో చుట్టి మార్పిడి చేసుకుంటారు. అయితే దక్షిణ కొరియాలో జంటలు ప్రతి నెల పద్నాలుగవ తేదీన జరుపుకుంటారు. ఫిబ్రవరి పద్నాలుగున చాక్లెట్లు స్వీకరించే పురుషులకు అంకితం చేస్తారు. జపాన్లో వాలెంటైన్స్ డే అనేది పురుషులకు చాక్లెట్లు ఇవ్వడం ఆచారంగా మారింది. మార్చి పద్నాలుగున వైట్ డే రిటర్న్ గిఫ్ట్ డేగా ఉంటుంది. పునీత వాలెంటైన్ వారసత్వం. శతాబ్దాలు మార్పు ఉన్నప్పటికీ పునీత వాలెంటైన్ యొక్క ప్రేమ, ధైర్యం, భక్తి వారసత్వం వాలెంటైన్స్ డే హృదయంలో ఉంది. సెలవు దినం ఒక వాణిజ్య సంఘటనగా పరిణామం చెందినప్పటికీ దాని మూలాలు ప్రేమలో ఉన్న జంటలను వివాహం చేసుకోవడానికి చక్రవర్తిని ధిక్కరించిన ఒక వినయపూర్వకమైన పూజారి చర్యలలో ఉన్నాయి. ప్రేమను ఎంతో విలువైనదిగా భావించే వ్యక్తి దానికోసం చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. వాలెంటైన్స్ డే అన్ని రూపాల్లోని ప్రేమ యొక్క శక్తిని గుర్తు చేస్తుంది. పునీత వాలెంటైన్ జీవితం శృంగార ప్రేమను మించిన ప్రేమకు ఉదాహరణ. అతని కనికరం, ధైర్యం, విశ్వాసం పట్ల నిబద్ధత ప్రజలు తమకు ఇష్టమైన ప్రేమను ఆదరించడానికి, రక్షించడానికి, జరుపుకోవడానికి ప్రేరేపిస్తుంది.
Yeah.